అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం, గత 2 రోజుల నుంచి ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి జోగి రమేష్ గారి ఇంటిపై దాడిని ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడదాం. జోగి రమేష్ అన్నటువంటి ఆయన మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. మరి ముఖ్యంగా 90 రోజులు తన కుటుంబాన్ని వదిలిపెట్టేసి మరి ఆయన మీద పెట్టినటువంటిది ఏదైతే కేసుని 90 రోజులకు సబ్ జైలుకి పోయి రావటం జరిగింది. మరి అదే దానిలో నుంచి బయటికి పడడానికి ఒక 10 రోజులు కాకమునుపే మరి ఇంటిపై ఆయన లేనటువంటి సందర్భంలో దాడులు చేయటం, దాడులు అంటే మరీ ముఖ్యంగా నిరసన వ్యక్తం చేసేటువంటి పరిస్థితులు కాకుండా ఆయన ఇంటిపై భౌతికంగా మరి ఒక చిల్లర రౌడీల లాగా అక్కడ ఉన్నటువంటి తెదేపా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటిపై దాడులకి అన్నటువంటిది పిలుపునివ్వటం అన్నటువంటిది ఇది ప్రజాస్వామ్యంలో ఒక హిట్లర్ పరిపాలననా, లేకపోతే ఇది రాజ్యాల రాజుగా ఏలేటువంటి ఒక పాలననా, ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నుకోబడినటువంటి పాలననా అన్నటువంటిది అనుమానంగా ఉంది. మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మరి తుంగలోకి తొక్కేసిందా? మరి నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం అన్నటువంటిదే ఈ రాష్ట్రంలో నడుస్తా ఉందా? జోగి రమేష్ గారి ఇంటిపై నిప్పుని పెట్టడం అనంటే ఇక్కడ మా బీసీలను అవమానపరిచినటువంటి విధంగా కాదా అని నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతా ఉన్నా. మీ 40 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం మీ పార్టీకే నిప్పుని పెట్టుకున్నట్టుకు కాదా అని నేను అడుగుతా ఉన్నా.
ఈ వయసులో సుదీర్ఘమైనటువంటి ఏ ఆశలు అత్యాశలు లేకోకుండా పాలనను అభివృద్ధిపై నువ్వు చూపిస్తావు అని అనుకుంటే బడుగు బలహీనటువంటి వర్గాలపై వాటి గొంతుని నొక్కేస్తూ మరి ప్రతిపక్ష పార్టీలో ఆ అధినాయకుడికి దగ్గరగా ఉంటున్నాడనా? మరి రానున్నటువంటి రోజులలో మరింతగా ఉద్యమాలు చేస్తాడన్నటువంటి ఒక భయమా? బీసీల్లో అదే మీ పార్టీలో కూడా ఎంతో మీ పార్టీకి వెన్నెముకగా ఉన్నటువంటి మా బీసీలు మీ పార్టీలో కూడా ఉన్నారు కదా. మరి ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా కూడా పార్టీలో ప్రతి ఒక్క చోట కూడా బీసీలు అన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా. మరి ఇదే కొన్ని సందర్భాలలో మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులే కొంతమంది తల్లులను అమ్మనా బూతులను మాట్లాడినటువంటి వాళ్ళని మరి నీపై చర్యలు, వాళ్ళపై చర్యలు ఏం తీసుకున్నావని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కేవలం వెనుకబడినటువంటి తరగతులు వారు ఆ సామాజిక వర్గ వాళ్ళు నిన్ను ప్రశ్నించినట్టయితే, నీ కుమారుణ్ణి ప్రశ్నించినట్టయితే నువ్వు మాపై దాడులు చేస్తావా? ఇది ఈ 40 ఏళ్ళ నీ ఎక్స్పీరియన్స్ అని నేను అడుగుతా ఉన్నా. మరీ ముఖ్యంగా ఒక వయసు వచ్చిన తర్వాత వాటిని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాల్సినటువంటిది పోయి ఒక హిట్లర్, ఒక తుగ్లక్ వ్యవహారాల్లాగా చేస్తున్నటువంటిది దీన్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నుంచి ఖండిస్తూ రానున్నటువంటి రోజులలో మా బీసీలపై దాడులకు శ్రీకారం చుట్టినటువంటి విధానంగా అయితే ఖచ్చితంగా కూడా మీకు రానున్నటువంటి రోజులలో డిపాజిట్లు కూడా రానివ్వకోకుండా చేసేటువంటి రోజులు ఖచ్చితంగా వస్తాయి. మరి మాతో మా క్రమశిక్షణ అన్నటువంటిది బడుగు బలహీనటువంటి వర్గాలంటేనే మేము క్రమశిక్షణకి మారుపేరు. ఎస్, మేము కొన్ని విషయాలలో అటువైపుకు దాడులకో దమనకండాలకో రాలేము, కానీ మేము ఎక్కడ మా ఉపయోగించాలో, ఎక్కడ మేము మా తీర్పుని ఇవ్వాలో ఆ చోట ఖచ్చితంగా కూడా ఆ తీర్పునిస్తాం. ఆ రోజులలో ఖచ్చితంగా కూడా ఆ క్షణాల్ని తీసుకొని రాకూడదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి జై భీమ్, జై పూలే.